హాయ్ అండి అందరికి హాయ్. ఇవాళ గురు పౌర్ణమి, ఆదివారం వచ్చింది గురు పౌర్ణమి. పొద్దున్నే లేచిన పూజ చేస్తున్నా, పనులన్నీ అయిపోయినాయి, బండలు కసులు అంట్లు అన్నీ అయిపోయినాయి. వంట చేసి టిఫిన్ చేసి ఉప్మా చేద్దాం అనుకున్నా, టిఫిన్ అన్నం పప్పు పెట్టి టీ పెట్టేసి గుడికి పోవాలా. ఇవాళ సాయిబాబా గుడికి పోతున్నా. డోన్లో ఉంది, డోన్ పోయి పోవాలా. సాయిబాబా గుడి మాకు దగ్గరలో లేదు, ఇంకా డోన్కే పోయి పోవాలా. ప్రతి సంవత్సరం పోతాను గురు పౌర్ణమికి సాయిబాబా టెంపుల్కి. అందుకే ఇంకా తొందర పూజ చేసుకొని పోదామని. ఈయనమ్మ ఆయనేమో పొద్దున్నే ఇంకా డోన్ పోతాను అంటున్నాడు. ఇంకా అదే బైక్ మీద పోతే తొందరగా అవుతుంది కదా, మళ్ళీ ఆటోల కంటే లేట్ అవుతుంది అని ఇంకా తొందర తొందర పూజ చేసుకొని ఇంకా బండి మీదే పోవచ్చు. నన్ను వదిలేసి పోతాడని నేను పొద్దున్నే ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తున్నా పనులన్నీ. ఇంకా బయట పనులల్లో అయిపోతే ఇంకా లోపల పూజ చేసుకుంటే తొందరగా అవుతుందని బయట ఏమన్నీ చేసేసిన. కడుపు మనకి ఇట్లా పున్నం రోజు నిమ్మకాయ కోసి పెడితే మంచిది. నిమ్మకాయ ఎల్లమ్మ కాడ కానీ కడుపు మనకి పున్నం రోజు అక్కడ ఇక్కడ కోసి ఇంత కుంకుమ పసుపు బొట్లు పెట్టి బయట పెట్టినామంటే మంచిది. గడపకు పెట్టుకుంటే మంగళవారం కానీ పెట్టుకోవచ్చు, అట్లా పున్నం రోజు పెట్టుకోవచ్చు. అని బయట పని అయిపోతే లోపల చేసుకోవచ్చు అని ముగ్గేస్తున్నాను. ముగ్గేసి మళ్ళీ లోపలికి వచ్చి వంటకు పెడుతున్నా. వంట పెట్టేసి వంట అయిపోతుంది. ఇంకా ఇక్కడ పై పనులలో చేసుకుంటారు కానీ టక టక పొద్దుగాల వేద్దాం గుడికి, మళ్ళీ వచ్చినప్పుడే ఓ బ్లౌజ్ ఉంది కుట్టేదని తొందరగా చేసుకొని ఆయన విడిచిపెట్టిపోయినా మళ్ళీ నన్ను వచ్చి ఆటోలకు రావచ్చులే అని పోతున్నా. ముగ్గు వేస్తున్నా. ముగ్గు హడావిడి ఉంటే ఏం మతికి రావు. రోజు మంచి మంచిగా వేస్తారు కానీ ఇట్లా రోజు మంచిగా ఐడియాలు కూడా రావు. ఎట్లో పని ఎక్కువ ఉంది కదా, తొందరగా అది మతికొస్తే అది వేసేస్తాను అనమాట. చూసి ఆలోచించి వేసేంత టైం లేదు. అన్నీ ఆలోచించుకుంటుంటే టైం లేట్ అయిపోతుంది. ఏదో ఒకటి వేసేద్దాం, అందులో వాన వస్తే అది కూడా ఉండదు. ప్రస్తుతానికి ఇప్పుడు ఏదని ఎప్పుడో వేసే ముగ్గు వేసేస్తుంటాను. ముగ్గులు బాగానే వేస్తాను అనుకుంటున్నాను కానీ కాకపోతే ఐడియాలు రావు ఒక్కొక్కరి మైండ్కి తట్టదు. యాది ఫాస్ట్ అయిపోయేది ఉంటే అది యాది గుర్తుంటే మైండ్కి అదే తొందరగా వేసేద్దామని అది వేసేస్తున్నా. అందులో రోజు వాననే కురుస్తుంది. ఆ వాన కొంచెంసేపు 10 నిమిషాలు ఉండేది కూడా ఎక్కువనే. ఏమంటే ఇంకా ఇవాళ మేలు వాన రాలే. మధ్యాహ్నం 1:30 2, 3 వరకు రాలే, 3కి వచ్చింది. ఇంకా మేలు లేకుంటే పొద్దున్నే ఇక్కడ వేస్తుంటేనే ఇక్కడ పోతుంటుంది.
ముగ్గు పెట్టేసి ఇంట్లో అక్కడ అన్నాన్ని పెట్టాలని బియ్యం నానబెట్టిన. అన్ని పనులు ఒకటే పారే. మళ్ళీ డోన్ పోతే లేట్ అవుతుంది, ఎంతసేపు అవుతుందో వచ్చేది తెలియదు కదా. పిల్లలు ఇవాళ ఇంటికాడనే ఉంటారు, ఆదివారము స్కూల్ లేదు కదా. ముగ్గేసి వచ్చిన. టీ ఉండాలి ఫస్ట్ మనకి, టీ ఉంటే ఇంకా డే గడుస్తుంది అనమాట. పూజ టీ తినకుండా ఎంతసేపు అయినా ఉంటాను కానీ టీ తాగకుండా ఉండలేను, కాఫీ తాగాల్సిందే. బాబా గుడికి పోయేంతవరకు కూడా ఏం తినలే, దర్శనం చేసుకున్నాకనే తిన్నా. అంతవరకు ఉండాలంటే కష్టం కదా, ఇంత టీ అన్న తాగితే ఉంటానని టీ కలుపుకున్నా. టీ తాగేసి మళ్ళీ పూజ చేయాల. ముందు టీ తాగితేనే ఏ పనులైనా మైండ్ అనేది బాగా రిలీఫ్ ఉంటుంది. Tea favourite. Upma రవ్వ చెరుగుతున్నా, ఉప్మా చేద్దాము తొందరగానే. తులసమ్మకి కానీ అన్ని బొట్లు గిట్ల అన్నీ పెట్టేసిన. మా చెట్టు పూలు బాగా కాస్తుంది ఇప్పుడు వచ్చింది కాపుకి, ఇప్పుడు స్టార్ట్ అయినాయి, దండిగా వస్తున్నాయి అప్పుడే పూలు. అంటే నానాలు నానాలు మొగ్గలు మొగ్గలు ఉంది మా చెట్టు, బాగా వచ్చింది పూలు. కోడి 4-5 పిల్లలు లేపింది మా కోడి. పప్పు పెట్టిన, ఉతుక్కు అన్నాన్ని పెట్టిన, అన్నీ తొందర తొందర అయిపోతే మధ్యాహ్నం లేట్ అయ్యి వచ్చినా కొంచెం సరిపోతుంది. పిల్లలు ఉండరు కదా, మళ్ళీ వచ్చి చేయాలంటే కాదని ముందే చేసి పెట్టొస్తున్నా. అక్కడ అన్నాన్ని పెట్టిన, ఇక్కడ పప్పు పెట్టిన. ఇవన్నీ అయితే నాకు ఇంకా పూజ పని కూడా అవుతుంది. దీపాలు అవలా కడుక్కునే లోపు అన్ని పనులు అవుతాయి అని ఇంకా స్నానం చేసి వంటకు మొదలుపెట్టిన. పప్పుకి పచ్చి కరివేపాకు వేస్తే బాగుంటుంది పప్పులోకి. ఇంత ఆయిల్ వేస్తే కూడా ఇంకా బాగా మెత్తగా ఉడుకుతుంది అన్నం పప్పు. జుట్టు చూడు గుండు గుండు కాబట్టి కళ్ళకే పడతాయి. పప్పు అవి పెట్టకుంటే, పిన్నిసులు పెట్టకుంటే ఊరు ఉండవు, అన్నీ కళ్ళకి అడ్డం పడతాయి. అయిపోయి పూజ చేసేసిన. రోజు చూపించినాను కదా అని పూజ ఏం చూపిలే, చేసిన. ఎల్లమ్మ ఉంది మాకు, ఎల్లమ్మ బాబా ఫోటో. ఎల్లమ్మకి అలా అది ఆదివారం పున్నం కదా, పున్నం రోజు యాపాకు పెడితే మంచిది. అట్లా నిమ్మకాయలు కూడా పెట్టాల కోసి, ఎల్లమ్మకి ఇష్టము. మా చెట్టువి అన్నీ వచ్చినాయి ఇప్పుడు పూలు, ఇంకా ఎక్కువ వస్తాయి, అన్నికి డబల్ ఎక్కువ వస్తాయి. ఇంకా కొన్ని కట్టినాయి, కొన్ని దేవుళ్ళ కాడ పెట్టినా కదా, ప్రసాదం చేసి పెట్టిన తులసమ్మకి. ఇంట్లో మందారం పువ్వులు పగులుతాయి మా చెట్లకి, పూలు కొనాల్సిన అవసరం లే.
తులసమ్మ ఇంటి ముందర ముగ్గు. వాన వచ్చలేదు కాబట్టి ఇంతవరకు ఉంది, లేకుంటే ఎప్పుడూ పోతుంది వాన వస్తే. పోతున్నాము ఇద్దరం పోవాలని నేను మా ఆయన డోన్ పోతున్నాము. ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నాడు. ఇంకా ఏదో చాలా బైక్ మీద పోతున్నాము. నన్ను ఆడ విడిచిపెట్టి వస్తానన్నాడు. సరేలే, ఒక్కదాన్ని అయితే కూడా లేట్ అవుతుంది, మళ్ళీ ఆటోలు కదలవని ఇద్దరం పోవాలని పోతున్నాం. డోన్ పోయే రస్తలో ఆ బ్రెడ్ పిల్ల చెరువు, అది చెరువు కాడ బాగా కట్టినారు ఇట్లా పార్క్ లెక్క. చూసొద్దామని మా ఆయన అటు తోలిపోయా. నేనైతే ఎప్పుడు పోయిన లేటికి పోదాం పోదాం రా బాగుంది ఆడ చూద్దాం రా అంటుంటే వచ్చే బాగా కట్టినారు ఇప్పుడు. ఎవరన్నా చెరువు చూడనీకి వస్తే ఇట్లా పార్క్ లెక్క ఉంటుంది, బాగా ప్లేస్. వాన వచ్చినా ఏమొచ్చినా నీడలు కూడా బాగా కట్టినారన్నమాట. అదల్లా పార్క్ మాదిరిగా ఈ మధ్య తయారైంది. డోన్కి వచ్చి వెంకటేశ్వర స్వామి గుడికి పోయినాము. కొంచెం ఉండి లేకేసేది ఉండే మొక్కు వేసొద్దామని చాలా నాళ్ళే అనుకుంటిని. ఇవాళ కూడా బాగుందని వేసేసి వస్తే ఉండిలేకి. వెంకటేశ్వర స్వామి టెంపుల్ డోన్లో చూడు, ఆంజనేయుల స్వామి. వెంకటేశ్వర స్వామి గుడిలో మేము పోయేతలకి పూజారి బయటకు వస్తుండే. మేము పోయినది చూసి మళ్ళా వాకిలి తెరిచి స్వామిని చూపించా. అదృష్టం మాకు, లేకపోతే కొంచెంసేపు ఉంటే వెళ్ళిపోయేటోడే. ఒక్క 2 నిమిషాలు ఉంటలకే మళ్ళీ టెంకాయ కొట్టించి దర్శనం చేసుకొని వస్తుంది. నిన్నే పక్కన నాగప్పలు, శివుడు, ఈడ పూజ చేసుకొని సాయిబాబా టెంపుల్ పోదామని ఈడ చేసుకున్నాము. ఈడ లోపల కొడుతుంది టెంకాయ, ఆడనే పూజారి కొట్టించా. బయట ఒక ఉదిగడ్డలు కుంకుమ పసుపు పెట్టిన నాగప్పలకి కొనొస్తే మనకి భక్తులు ఎంతమందో కదా. ఓ సాయిబాబా గుడిలో అయితే ఇంకా పట్టకున్నారు మంది గుళ్ళో, ఈడన్నా తక్కువ. ఇవాళ ఆదివారం కాబట్టి, శనివారం అట్టయితే ఎక్కువ ఉంటారేమో. వెంకటేశ్వర స్వామి గుడి కదా, ఎక్కువ ఉంటారు. ఈడ ఇవాళ బాబా గుళ్ళో ఎక్కువ ఉన్నారు. గుళ్ళో పోయి మొక్కుకొని గుళ్ళోనే టెంకాయ కొట్టించుకొని వచ్చిన. శివుడు బాగున్నాడు చూడు. నాగప్పలు కూడా బాగా పెద్దగా ఉంది, బాగా పసుపు దండిగా పూసినారు. భక్తులు ఎక్కువ, భక్తి ఎక్కువ ఈ కాలం.
శివయ్య, శివుడు అంటే ఇష్టం ఎప్పటి నుంచో. కార్తీక మాసంలో కూడా నేను బాగా చేస్తాను శివునికి. నెలంతా చల్లనీళ్ళ స్నానంతో చేస్తాను. నాగేంద్రుడు బాగా పూసినారు పసుపు. నేను ఇంతకుముందు తక్కువ పోవడము, చూడలే. ఒకసారి పోయింటి కానీ అక్కడ గుళ్ళోకి ఒకటి మొక్కుకొని పోయింటి, ఇటుకు రాలే నాగప్పల కాడికి. బాబా గుళ్ళో బాగా భక్తి పాటలు బాగున్నాయని కొంచెంసేపు పెట్టిన, వినండి అని. బాగున్నాయి కదా, గుళ్ళో పోతే ఎంత మనశ్శాంతి, ఎంత మంది, ఏం కథ. అట్టి గుళ్ళో ఇడిసి రాబుద్ది కాదు. మేము పోయినప్పుడు కొంచెం తక్కువ ఉండ్రి, 10:30, 11 లోపల పోయినాం మేము. మంది అప్పుడైతే తక్కువ ఉండ్రి. మేము తిరిగి వస్తప్పుడు అబ్బా పెద్ద మంది వచ్చిరి. ఇంకా మధ్యాహ్నం అప్పుడైతే ఎక్కువ ఉంటారు. భజన అయిపోయేంత వరకు ఎవ్వరు పోరు, ఆడనే కూర్చుంటారు. కానీ నాకు టైం లేదు, ఇంకా ఇంటికి రావాలని. బాబా చూడు ఎంత బాగున్నాడో. ఎక్కువసేపు నిలవనీకున్నారు, తోసేస్తున్నారు అందరిని, మంది ఎక్కువ అవుతారని. బన్నుల ప్యాకెట్ తీసుకుపోయింటిని, ఇచ్చేసి స్వామి దర్శనం చేసుకొని ఇంకా వచ్చేసినాము. ఇంకా 1:30కి అట్లయితే భోజనాలు పెడతారు గుళ్ళో, బాగా పెడతారు భోజనము. ఇప్పుడు అందరూ ఆడనే ఉంటారు వచ్చిన వాళ్ళల్లా. సాయంత్రం వరకు 3:30కి అట్లా బయలుదేరుతారు, అంతవరకు టెంపుల్లోనే ఉంటారు. నాకు ఉండే టైం లేదు. ఇంకా భోజనం అనుకుంటుంటే లేట్ అవుతుందని. దర్శనం అయింది, ఇంటికి పోతున్నాం. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.